పరిస్థితి. అయితే ఇందులో మీకు కొన్ని అంశాలను నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్కు తేడా ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇది అందరికీ తెలవాలి. బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒకసారి ఇక్కడ మనందరం కూడా దీన్ని లోతుగా కనుక అబ్జర్వ్ చేస్తే కొన్ని వాస్తవాలు బయటకు వస్తాయి. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రధానంగా ఏది క్యూ న్యూస్కు సంబంధించి తీన్మార్ మల్లన్న కావచ్చు, తర్వాత మన తొలి వెలుగు అంటే రఘుకు సంబంధించి కావచ్చు, దాంతోపాటుగా అప్పుడు yrtv కావచ్చు, దాంతోపాటుగా ఏది కాళోజీ టీవీ కావచ్చు, జిఎస్ఆర్ కావచ్చు, మైపాల్కు సంబంధించి కావచ్చు, ఓకే టీవీ కావచ్చు, you news కావచ్చు, ఇట్లా చెప్పుకుంటే చాలా ఛానళ్ళ మీద ఎఫ్ఐఆర్ లైట్స్ రకరకాలుగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి మనం కల్లారా చూసాం. దాంట్లో అప్పటి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మీ అందరం కూడా బాధితులమే. దాంట్లో ఎలాంటి నిర్మోహమాటంగా మనం ఆలోచించాల్సిన అవసరము లేని పరిస్థితి కనబడుతుంది. అప్పుడు ఏంది వార్త చదివితే దాంట్లో ఏదో పదం ఉందని ఏకంగా హైకోర్టులో కూడా నా మీద కేసు వేసిన పరిస్థితి కూడా ఉన్నది. ఇక్కడ ఆనాడు ప్రశ్నించిన వాళ్ళ మీద దాదాపుగా మల్లన్న మీద ఓ డెబ్బై కేసులు అయి ఉంటాయి, రఘు మీద ఓ పది కేసులు అయి ఉంటాయి, నా మీద అప్పట్లో మూడు కేసులు అయిపోయి ఉన్నాయి. దాంట్లో ఇద్దరు ఆ కేసు వాపస్ తీసుకున్నారు. ఇంకొకటి ఉంటే అది హైకోర్టుకి వెళ్ళి పూర్తి స్థాయిలో అక్కడ మనం గెలిచినాం. గెలిచిన తర్వాత ఆ కేసు పోయింది. దాని తర్వాత పాపం దాసరి శ్రీనుకైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, శ్రీనివాసరెడ్డికి కూడా అదే పరిస్థితిని. దాంతోపాటు మైపాల్కి అయితే ఇక ఆయనను కిడ్నాప్ చేసి ఓకే టీవీ మీద కూడా అయింది, యూనియస్ చిలక ప్రవీణ్ మీద కూడా కేసులైన పరిస్థితి కనబడింది. ఇంకెవరు అంటే పూర్తి స్థాయిలో అప్పట్లో పోరాటానికి సంబంధించిన అంశం ఇది. బీఆర్ఎస్ పార్టీలో పోరాటం చేసిన సంబంధించి ప్రధానంగా మీకు కనబడే ఛానళ్ళకు సంబంధించి ఇంకా మరికొన్ని ఛానళ్ళు కూడా ఉంటాయి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ల కంటే కొంచెం వేధింపులు జరిగినాయి అనేది విషయం. అయితే ఇక్కడికి రాగానే ఏమైపోయింది, మొట్టమొదటిసారిగా ఇక్కడ న్యూస్ లైన్ శంకర్కు సంబంధించి ఎఫ్ఐఆర్ అయింది. ఆ తర్వాత టీ ట్వంటీ ఫోర్ న్యూస్కు సంబంధించి ఆకుల శ్రీనివాసరెడ్డి మీద ఎఫ్ఐఆర్ అయింది. తర్వాత yrtv ranjith అంటే మళ్ళా ఆ ప్రభుత్వంలో బాధితునే నేను, ఈ ప్రభుత్వంలో బాధితునే, అప్పుడు ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నించిన. దాని తర్వాత యూనియస్ చిలక ప్రవీణ్కు సంబంధించి, మళ్ళీ ఆ తర్వాత ఏది మిర్రర్ టీవీకి సంబంధించి, తెలుగు స్క్రైబ్కు సంబంధించి, తర్వాత సోషల్ మీడియాకు సంబంధించి అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులకు సంబంధించి కొన్ని కేసులైన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఇలాంటి పరిణామం తెలంగాణలో ఎందుకు చోటు చేసుకుంది? ఎందుకంటే ఇక్కడ జర్నలిస్టుల హక్కులు అను కాలరాస్తున్నదని మనం మాట్లాడుతూ ఉంటే, లేదు లేదు వీళ్ళంతా కూడా యూట్యూబర్లు అని చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు అంటే యూట్యూబర్స్ అని చెప్తున్నారు. వీళ్ళు గతంలో శాటిలైట్ సంస్థలు అని చెప్పబడే, అంటే ఏది టీవీలలో పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్నాం కదా, Gemini TV, ETV, Maa TV లెక్క ఎట్లయితే T V nine, A B N, T V five ఇతరత్ర న్యూస్ ఛానల్ ఏ విధంగానైతే శాటిలైట్ ఛానళ్లలో పనిచేసిన వ్యక్తులు వాళ్ళు స్వతహాగా వచ్చి ఇక్కడ ఛానల్ పెట్టుకున్నారు. ఎవరు కూడా డైరెక్ట్ యాక్సెస్తో వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఎక్కడ కూడా మీకు కనబడరు. ఒకరో ఇద్దరు మినహా కూడా అందరూ కూడా శాటిలైట్లో పనిచేసిన వాళ్ళు. అయినప్పటికీ కూడా బ్రాండ్ ఏంటంటే యూట్యూబ్ జర్నలిస్టులు లేదా యూట్యూబర్లకు సంబంధించి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వీళ్ళందరి మీద కేసులు ఎందుకు అవుతున్నాయి? ఇది ప్రధానంగా కూడా మనం చర్చించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు జర్నలిస్టుల మీద కేసులకు సంబంధించిన పంచాయతీ తారాస్థాయికి కూడా చేరుకుంది. ఈ జర్నలిస్టులకు సంబంధించి తారాస్థాయిలో ఎందుకు జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు కనబడుతున్న చాలా ఛానళ్ళు ఉంటాయి. ఏంది తెలంగాణకు సంబంధించి చూద్దాం. టీ న్యూస్ కానీ, వి సిక్స్ కానీ, హెచ్ఎం టీవీ కానీ, ఇక పోతే మళ్ళీ ఇక అన్ని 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 ఛానళ్ళు చూద్దాం. T V nine, A B N, ten T V, లేకపోతే T V five, N T V, Prime nine, Raj news, ఇట్లా చాలా శాటిలైట్ ఛానళ్ళు ఉంటాయి. ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ వెనకాల రాజకీయ పార్టీలు ఉన్నాయనే ముద్ర వేసి వీళ్ళని యూట్యూబర్లుగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ వీళ్లకు కూడా యూట్యూబ్ల నుంచే రెవెన్యూ వస్తుంది, వీళ్ళ వీడియోలు కూడా యూట్యూబ్లలోనే చూస్తారు, మహా అంటే ఛానళ్ళల్లో టీవీలలో చూసేది మరికొన్ని. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకి యాడ్స్ వస్తాయి ప్రభుత్వం నుండి ఐఎన్పిఆర్ ద్వారా నెల నెలకు సంబంధించి, అంటే ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా పథక పథకం ప్రారంభించబోతున్నప్పుడు వాళ్ళ పత్రికలకు ఛానళ్ళకు సంబంధించిన ఇక్కడ పూర్తి స్థాయిలో యాడ్స్ వస్తాయి. మరి ఇక్కడ యూట్యూబర్లకు ఏమన్నా వస్తుందా అంటే లేదు. ఏది యూట్యూబ్లో వచ్చే రెవెన్యూ కరెంటు బిల్లు కూడా సరిపోదు, అది వాస్తవమైన విషయం. న్యూస్ ఛానళ్లకు ఎప్పుడైనా కూడా పూర్తి స్థాయిలో ఆర్థికంగా బలోపేతం అవడం అనేది అది కష్టతరం. పొలిటికల్ కంటెంట్కు సంబంధించి ఏవైతే న్యూస్ ఛానళ్ళకు సంబంధించి న్యూస్ను అంటే పొలిటికల్ కంటెంట్ చెప్తారో వాళ్ళకు ఆర్థికంగా ఆ ఇన్కమ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ ఇతరత్ర ఇతరత్ర లేకపోతే జర్నీకి సంబంధించి లేదా నా ప్ర నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు లేకపోతే ఇలాంటి ఇలాంటి అంటే భారీగా కూడా ఆదాయం వచ్చే పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ న్యూస్కు సంబంధించిన పొలిటికల్కు సంబంధించి చెప్పే ఇక్కడ ఏవైతే ఛానళ్ళు ఉన్నాయో వీళ్ళకి రావు. మరి ఇక్కడ ఆదాయ వనరు ప్రభుత్వం నుండి వస్తుంది, దాని వెనకాల ఖచ్చితంగా కూడా ఏదో ఒక బలమైన రాజకీయ శక్తులు ఉంటాయి, అవి బయటికి కనబడకపోయినా ఈ ఛానల్ అన్నింటిని కూడా మెయింటైన్ చేస్తాయి అనేది వాస్తవం. ఈరోజు ఏబిఎన్ ఏ విధంగా నడుస్తుంది, ఎన్టీవీ ఏ విధంగా నడుస్తుంది, టీవీ నైన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, హెచ్ఎంటీ కానీ, వి సిక్స్ కానీ, టీ న్యూస్ కానీ. ఇక వి సిక్స్ అంటే ఎక్కడ అధికారం అక్కడ ఉంటే అక్కడ మా వివేక్ వెంకటస్వామిది కాబట్టి అది క్లారిటీ, ఇది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సో దీంట్లో ప్రధానంగా కూడా యాడ్స్తోని ఈ ఛానళ్ళన్నీ కూడా ఏంది పూర్తిగా కూడా తమ యొక్క ప్రస్థానాన్ని ముందుకు సాగించే ప్రయత్నం జరుగుతుంది. అంటే ప్రభుత్వం నుండి వారికి కాస్త ఆదాయం వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే వీటికి పూర్తి స్థాయిలో ప్రభుత్వంతో పాటు లీడర్ల నుంచి ఇతరత్ర కూడా ఆదాయం వచ్చే వనరులు ఎక్కువగా ఉంటాయి, యాడ్స్ రూపంలో ఎక్కువగా వస్తాయి. అది అందరికీ తెలిసిన విషయం. మార్కెటింగ్ నుండి దాదాపు ఒక యాభై లక్షలు వస్తాయి, యూట్యూబ్ నుంచి కూడా కోటి రూపాయలు ఎనభై లక్షలు యాభై లక్షలు తీసుకున్న శాటిలైట్ ఛానళ్ళు కూడా ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. మరి వీళ్ళకి ఏం అవసరం?
ఇప్పుడు yrtv ranjith ఇగో ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. అప్పుడు కేసులైనాయి, ఇప్పుడు కేసులు అవుతాయి. అప్పుడు ప్రశ్నించిండు, ఇప్పుడు ప్రశ్నించిండు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో నాకు అర్థం కాలేదు. నిన్న నేను ఏంది అంటే కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేక ఇక యాస్ట్కి వచ్చిన పరిస్థితులలో నేను దాన్ని ఏంది అంటే ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టా, దాంతోపాటు వాట్సాప్ స్టేటస్, ఇతరత్ర సామాజిక మాధ్యమాలలో పెట్టిన. రంజిత్ నువ్వు అప్పుడు ఎక్కడ ఉన్నావు అంటే అప్పుడు కూడా మన మీద కేసులు అయినాయి రా సన్నాసులారా. చెప్పే వాళ్ళందరికీ ఎవరైతే మనల్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, అప్పుడు కేసులు అయినాయి, ఇప్పుడు కేసులు అవుతున్నాయి. ఇక్కడ మా మీద కేసులు కావడానికి కారణం ఏంటి? ఎందుకు మా మీద అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు, ఎందుకు అరెస్టు చేస్తున్నారు అంటే ప్రభుత్వ విధి విధానాలను ప్రశ్నించడం, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపడం, ప్రభుత్వానికి సంబంధించి అగనెస్ట్గా పోవడం, ఉంటే ఉంటా పోతే పోతాం, కనురెప్పపాటి జీవితం కోసం ఆశపడకుండా ఇక్కడ రాజకీయ పార్టీ అధికారంలో ఏదైతే ఉందో ఆ అధికార రాజకీయ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా వాళ్ళ యొక్క తప్పిదాలని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తాం. అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రంజిత్ విపక్షమే ఎందుకు కోరుకుంటావు? ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా ఒక వీడియో కాదు రెండు వీడియోలు డైరెక్ట్గా చెప్తున్నా, ఇరవై వేల వీడియోలు చేసిన నేను. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంతకుముందు కూడా గతంలో పనిచేసిన ఛానళ్ళన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అగనెస్ట్గా ఉన్న ఛానళ్ళలోనే పనిచేసిన నేను. ఇది క్లియర్. ఇప్పుడు దాదాపుగా ఒక ఐదు వేల వీడియోలు అయిపోయినాయి ప్రభుత్వం మీద అగనెస్ట్గా చేయవచ్చు. అప్పుడు ప్రశ్నించిన ఇప్పుడు ప్రశ్నించిన ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధికార అధికారంలో పది సంవత్సరాల పాటు ఉన్నది. పది సంవత్సరాల పాటు ఉన్న తర్వాత విపక్షంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు విపక్షంలోకి వచ్చింది. పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న నేతలందరూ కూడా విపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాటం చేయాలని, వారికి కాస్త సపోర్టుగా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా అనేది వాస్తవమైన విషయం. ఎందుకు ఏసీ గదులలో కాదు, లగ్జరీ కార్లలో కాదు, వాళ్ళు ఉండాల్సింది బస్తీలలో, ప్రజా సమస్యల మీద, నడి రోడ్ల మీద, ఎండలలో, వానలలో, చలిలలో తిరుగుతూ ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా నేతలు ఉండాలనేది నా నినాదం. ఇక్కడ ఆ నినాదం ఏంటి అంటే, ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చిలో వాటిని అమలు చేస్తూ గతంలో ప్రభుత్వంలో అనుభవించిన నేతలందరూ కూడా విపక్షంలోకి వచ్చి వాళ్ళు పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది అనేది వాళ్ళకు నేను చెప్తున్న విషయం. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు గతంలో తీన్మార్ మల్లన్న అరెస్ట్ కానీ, రఘు మన తొలి వెలుగు రఘు అరెస్ట్ కానీ, yrtv ranjith అరెస్ట్ కానీ, కాళోజీ టీవీ దాసరి శ్రీనివాస్ అరెస్ట్ కానీ, దాంతోపాటు జిఎస్ఆర్ టీవీకి సంబంధించి ఎవరు శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి అరెస్ట్ కానీ, దాంతోపాటుగా మళ్ళీ పోతే మైపాల్ అరెస్ట్ కానీ, ఓకే టీవీ కానీ, క్యూన్యూస్ కానీ, టీఆర్టీవీ తిరుపతికి సంబంధించి కాళోజీ రామ్కు సంబంధించి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చాలామంది భార్గవ్ కూడా ఉండే, ఇంకా కొంతమంది కూడా మిస్ అయ్యలు వీళ్ళు కానీ, ఇప్పుడు న్యూస్ లైన్ శంకర్ కానీ, టీ ట్వంటీ ఫోర్కు సంబంధించి ఆకుల శ్రీనివాస్ రెడ్డి కానీ, yrtv రంజిత్కు సంబంధించి క్యూన్యూస్ చిలక ప్రవీణ్ కానీ, మిర్రర్ టీవీ తెలుగు స్క్రైబ్, దాంతోపాటు ఇక ఇతరత్ర ఏంటి అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులకు సంబంధించి ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ వాళ్ళు పోస్టులు పెడుతున్న వ్యక్తులు కానీ వీళ్ళందరూ కూడా అరెస్టులు అవుతున్నారు. దేనికి అరెస్టులు అవుతున్నారు? వాళ్ళ ఇంట్లో సమస్య కోసమో, వాళ్ళ బంధుత్వం కోసమో, వాళ్ళ స్నేహితుల కోసమో, వాళ్ళ గ్రామం కోసమో వాళ్ళు చేస్తలేరు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లోకి వెళ్లే క్రమంలో పూర్తి స్థాయిలో కూడా అవి పక్కదారి పట్టే విషయంలో పోస్టులు పెట్టడం కానీ, ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలను నెరవేర్చడంలో కానీ, నెరవేర్చకపోవడంలో కానీ, ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోవడంలో కానీ, అధికారం రాగానే నేతల యొక్క తీరు మారడం కానీ, అధికారులలో పని పనితత్వం లేకపోవడం కానీ, ఇలా మనం చూసుకుంటూ పోతే చాలా రకాలుగా కూడా కనబడుతున్నాయి ఎపిసోడ్. సో ఇక్కడ చాలా మంది అరెస్ట్లు అవుతున్నారు, రోజుకొకరు రోజుకొకరు చొప్పున అరెస్ట్లు అవుతున్నారు. ఆ వార్తలు చూస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా న్యూస్ లైన్ కు సంబంధించిన శంకర్ అరెస్ట్ అయినట్టుగా నాకైతే ఇప్పుడే అప్డేట్ అందింది. ఆ శంకర్ కు సంబంధించి అరెస్ట్ అయిండు, శంకర్ కు సంబంధించి ఏదో విషయంలో ఎఫ్ఐఆర్ నమోదైంది, దాని విషయంలో అరెస్టు చేసిల్లని చెప్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ? రాజకీయ పార్టీని టార్గెట్ చేసినప్పుడు ఆ ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానాలను ఎత్తి చూపడంతో ఆ ప్రభుత్వం ఏమీ చేయలేక ఏదో ఒక రకంగా పూర్తి స్థాయిలో కూడా కేసులు పెట్టించడం, ప్రోద్బలం చేయడం, వాళ్ళను ప్రేరేపించడం, ఇతరత్ర చేసి వాళ్ళ చేతుల కే కేసులు గిట్ల పెట్టించడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఏ కేసు అయింది ఏంటి అనేది అది పూర్తి స్థాయిలో కేసు కోర్టుకు పోవాలి, అదంతా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇంకా దాంట్లో పూర్తి సబ్జెక్ట్ కూడా నాకు అందలే, అందుకే దాని గురించి నేనేం కామెంట్ చేయట్లేదు. కాదు కానీ అరెస్ట్లు అనేది కరెక్టా కాదా, ఏ కేసులో ఎందుకు అరెస్ట్ అయింది అనేది కూడా మనం చూద్దాం. ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపు వేధింపులు ఆ కేసులు అయితే ఉంటాయి అనేది అందరికీ తెలిసిన విషయంలో. దీంట్లో చాలా మంది కూడా అరెస్ట్ అయిన పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే గతంలో కూడా ఇక్కడ తొలి వెలుగు ఛానల్ ఉండే, మన తొలి వెలుగు కాకుండా తొలి వెలుగులో రఘు పనిచేసేటప్పుడు అక్కడ నరసింహారెడ్డి అని ఉండే, దాంతో పాటుగా ప్రసాద్ ఉండే, ముషం సీను ఉండే, దాంతోపాటు చాలా మంది కూడా పనిచేసిల్లు. అప్పటి ప్రభుత్వానికి సంబంధించి నేను చెప్తున్నా, ఇక్కడ ఒక్కరిని అని కాదు చాలా మంది కూడా పనిచేసిల్లు. అప్పటి జర్నలిస్టులు పనిచేసిల్లు, ఇప్పుడు జర్నలిస్టులు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ యూట్యూబర్స్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిస్టులే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది తమ పార్టీకి అనుకూలంగా ముద్ర పడిపోయి ఇటే వెళ్ళిపోయారు. అంటే హైదరాబాద్ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇట్లా పార్టీల ముద్ర పడింది అనే ఒక కోణంలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలను మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ అరెస్టులన్నీ ఎందుకు జరుగుతున్నాయి, మరి శాటిలైట్ సంస్థలలో ఎందుకు అరెస్టులు జరగట్లేదు అనేది ప్రభుత్వ విధి విధానాలను విమర్శించడంతో పాటు ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపడంతో పాటుగా ప్రభుత్వం యొక్క పరిపాలనా వ్యవస్థను గుర్తు చేస్తూ, అధికారాలను విధులను గుర్తు చేస్తూ వాళ్ళు చేయాల్సిన పనులకు సంబంధించి ఇది చేయట్లేదు, ఈ విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు అని చెప్పడానికి మీరెవరు? ఇది పెద్ద ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేదే జర్నలిజం. ఇది చాలా మందికి తెలుసు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేదే జర్నలిజం. ఈ జర్నలిజం ప్రకారం పూర్తి స్థాయిలో కూడా ఎఫ్ఐఆర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా శాటిలైట్ సంస్థలకు సంబంధించి రకరకాలుగా ఉంటాయి. ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క వర్గంగా ఉంటుంది. సో ఇక్కడ ఏంది అంటే పార్టీలకు ఆపాదించి పార్టీలకు ముద్ర వేసేది ఇప్పుడు మన ఊరు ఉన్నది, మన గ్రామంలో మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆయన తిరిగిండు బీఆర్ఎస్లా, ఇలా కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటే వాడు మన పట్టారా కాదు కదరా అంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు మొన్నటిదాకా వాడు అలా తిరిగి వచ్చిండు, ఇప్పుడు మనోడు ఇప్పుడు మనోడేరా భయ్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. అంటే ఏ విధంగా రాజకీయ పార్టీల కండువలు కప్పి మారుతారో అట్లా ఇక్కడ జర్నలిజంలో అట్లా ఉండదు. విపక్ష జెండా ఎత్తుకున్నప్పుడు అది ఎన్ని ఆటుపోటులైనా ఎన్ని కష్ట నష్టాలైనా ఎదుర్కోవాల్సిందే. చట్టం ముందు అందరూ సమానులే అంటాం కదా, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ చట్టానికి సంబంధించి మరి వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూస్తున్నాం కదా, చట్టం ఎట్లా పనిచేస్తుంది ఏం కథ అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. సరే, మొత్తానికి నేనేమంటున్నానంటే శాటిలైట్ సంస్థలకు సంబంధించి అరెస్టులు ఎందుకు ఉండట్లేదు అంటే వారికి ఆర్థిక మూలాలు అనేది యాడ్స్ రూపంలో వస్తాయి, ప్రకటనల రూపంలో వస్తాయి, ఇతరత్ర మార్గాలు కూడా చాలా ఉంటాయి, ఓ కోకొల్లలుగా ఉంటాయి. కానీ యూట్యూబ్కు సంబంధించి ప్రశ్నించే మాలాంటి జర్నలిస్టులకు దీంట్లో వచ్చే ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. మహా అంటే నాకు తెలిసినంత వరకు ఒక యాభై వేల లోపు వస్తుంది. అది ఎంత కంటెంట్ బలంగా ఉన్నా ఎన్ని వీడియోలు పోయినా కూడా న్యూస్ ఎవరైనా వార్తలు అనగానే చాలామంది కూడా న్యూస్ ఓపెన్ చేసి చూసే అంత లేదు. ఎంటర్టైన్మెంట్ అంటే చూస్తారేమో, రీల్స్కు సంబంధించి ఇతరత్ర చూస్తారు కావచ్చు, కానీ ఆ న్యూస్కు మాత్రం చూసే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. దీంట్లో ఇన్కమ్ చాలా తక్కువ ఉంటుంది. ఇది ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ కూడా చాలామంది దీన్ని రన్ చేస్తారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరు జర్నలిస్టుల పరిస్థితి అదే అనుకో, ఇక ఒక్కరిద్దరని చెప్పడానికి లేదు. ఇక మొత్తానికి అరెస్టులకు కావడానికి కారణం ఏంటంటే ఒక వ్యక్తి తన యొక్క సంస్థ నడుపుతూ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాలను తెలియజేస్తున్న క్రమంలో దాన్ని ప్రభుత్వం జీర్ణించుకోలేకపోతే నాలుగు దిక్కులు కదా, ఏదో ఒక దిక్కు నుండి అకారణంగా కేసు వస్తుంది, లేదా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం జరుగుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది, అట్లా తంతుగా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. దీన్ని పులి స్టాప్ పడాలంటే పులి స్టాప్ పడాలి. ఒక జర్నలిస్టుకు ఆపద వచ్చినప్పుడు అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కదిలినప్పుడే అది జరుగుతుంది. ఒక జర్నలిస్టుకు ఆపద వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కదిలినప్పుడే జరుగుతుంది. మరి వాళ్ళు ఎందుకు వస్తారు, వాళ్ళు రారు కదా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ముసుగు ఉంది. ఆ ముసుగు తొలగేది చాలా సమయం పడుతుంది. అది ఇప్పట్లో మాత్రం చాలా కష్టం, నాకు కూడా తెలుసు అది. ఎందుకంటే వాళ్ళు అందరూ అందరూ కొంతమంది చాలామంది మంచి జర్నలిస్టులు ఉన్నారు, కొంతమంది పార్టీల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇక రకరకాలుగా ఉంటుంది. వాళ్ళది ఎట్లున్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడింది. సో మొత్తానికి నేనేమంటున్నానంటే తెలంగాణ యావత్తు ప్రజలందరినీ కూడా YRTV వ్యూవర్స్కి నేను చెప్పే మాట ఏంటంటే ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలను మీరు కాపాడుకోవాలి. ప్రభుత్వం దౌర్జన్యం చేస్తలేదు, పోలీసులు ఇంకేం చేస్తారో మీకు తెలుసు, చట్టాలు ఏం చేస్తాయో మీకు తెలుసు. దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ ప్రశ్నించే గొంతుకలు ఎవరైనా సరే, నేనైనా సరే, మల్లన్నైనా సరే, రగైనా సరే, శంకర్ అయినా సరే, లేకపోతే ఇంకెవ్వరైనా పర్వాలేదు, కానీ వారిని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రాంత ప్రజల మీద ఉంటుంది. ఎందుకుంటుంది అంటే ఈరోజు ఒక వాస్తవాన్ని చెప్పేది మీడియా, మా జర్నలిజానికి సంబంధించి యూట్యూబ్ ఛానల్స్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ములుగులో ఇసుక మాఫియా జరిగిందని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. నల్గొండ భువనగిరి జిల్లా భువనగిరికి సంబంధించి ఇద్దరు పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. నాలుగు వందల పైచిలకు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నది అని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. దాదాపుగా తొంభై పైగా కూడా ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ ధర ఇసుకను తోడుతున్నారు అని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. బూడిదని కూడా దోపిడీ చేస్తున్నారు అని చెప్పింది కూడా ఇదే యూట్యూబ్ ఛానల్. మంచిర్యాలకు సంబంధించి సింగరేణికి సంబంధించి అక్కడ లోడింగ్ అన్లోడింగ్ విషయంలో భారీ తేడాలు జరుగుతున్నాయని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. దాంతో పాటుగా నేతలకు సంబంధించి భూ కబ్జాలు జరుగుతున్నాయని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. పార్టీలు మారుతున్నారు అని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. దాంతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించి పూర్తిగా పనిచేయట్లేదు అని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. మంత్రులకు సంబంధించి అంతర్గత కుమ్ములాటలు కొనసాగుతున్నాయని చెప్పింది ఇదే యూట్యూబ్ ఛానల్. దాంతోపాటు ఎమ్మెల్యేలు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిందని చెప్పింది కూడా ఇదే యూట్యూబ్ ఛానల్. సో వాస్తవాలను వెలికితీసే ప్రయత్నం మాత్రమే మా బాధ్యత. మమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ యావత్తు సమాజం నాలుగు కోట్ల మంది, ఒకరు ఇద్దరు లేరు, నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా తెలంగాణ వ్యాప్తం వ్యాప్తంగా కూడా మొత్తంగా కూడా మీరందరూ చేయాల్సింది ఏంటి అంటే మాలాంటి ప్రశ్నించే గొంతుకలను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. ఈరోజు నేనైనా ఎవరైనా, అది ఎవరైనా కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినా, బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినా, బీజేపీకి సపోర్ట్ చేసినా, కమ్యూనిస్టులకు సపోర్ట్ చేసినా, ప్రజలకు సపోర్ట్ చేసినా, తనకు తాను సపోర్ట్ చేసుకున్నా, తన రాజకీయ అవసరాల కోసం సపోర్ట్ చేసినా కూడా సమస్యల గురించి మాట్లాడతారు కాబట్టి మనందరం కూడా పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పిన కదా, గతం ఇప్పటికి సంబంధించి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మనం గతంలో కూడా చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఇప్పుడు కూడా ఎదుర్కొంటాం. కాదంటే అది పది సంవత్సరాల కాలంలో చివరి రెండు మూడు నెలల్లో జరిగిన పరిణామాలు ఏమో కానీ ఇక్కడ ఆది నుండి కూడా ఆరంభం నుంచి కూడా మన మీద చాలా ఘోరమైన టార్గెట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. సరే, ఇదంతా పక్కన పెడదాం. ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది అని చెప్పడానికి ఇదంతా చెప్పిన. రైట్, ఇక.